ayushtv ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డి. జి. రవి కుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ యొక్క వీడియోలో చూపించేలాంటి సమస్యలు ఏదైనా ఉన్నీలే పర్లేదు, మీకు మీరుగా చేసుకోవచ్చు. అలా కాని పక్షాన మాత్రమే ఎవరికైనా సమస్య ఎక్కువగా ఉంటే మాత్రమే మీరు నాకు కాల్ చేయొచ్చు. ఈరోజు నేను చూపించబోయేది ఏమంటే, చాలామందికి కిడ్నీలో stones అనేవి వస్తుంటాయి, రాళ్ళు. ఎందుకోసం వస్తాయంటే మనం తినే ఆహార పదార్థాలు డైజెషన్ సరిగా కాకుండా పిత్తనాడిలో పిత్తరసం అంటాం దాన్ని, ఆ ఒక లిక్విడ్ సరిగా మనకి ఉత్పత్తి కాకుండా మనం తినే ఆహార పదార్థాలు బర్నింగ్ కాకుండా అవి ఏమవుతాయంటే స్టోన్స్ లాగా, ఒకటి పిత్తాశయంలో స్టోన్ కావచ్చు, లేదా మూత్రనాళాలు, మూత్రపిండాలు, రెండోది కిడ్నీలలో స్టోన్స్ కావచ్చు. ఇవన్నీ రాళ్ళు పెరుగుదల పోతూ ఉంటాయి. కొంతమందికి 3 mm నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం 15 mm 20 mm వరకు ఉంటాయి. అది చాలా సమస్య బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ చుట్టు పక్కలో వస్తుంది నొప్పులు, ఈ సైడ్ ఎప్పుడూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలా, మీకు మీరుగా మీ ఇండ్ల పక్కల్లో ఉన్న చెట్టు మూలికలను తెచ్చుకొని ఎలా వాడుకోవాలా అనేది కూడా నేను క్లియర్గా చెప్తుంటాను. దీన్ని రణపాల అంటారు. రణపాల. ఈ రణపాల చెట్టు చూడండి, ఆకు తుంచేసి భూమిలోకి వేసి ఊరికే మన్ను దానిపైన కప్పి పెట్టామనుకోండి, తానుగా మొలకలు వచ్చేస్తాయి. ఒకటి కాదు 10-12 మొలకలు వచ్చేస్తాయి కావాలంటే. దీన్ని ఎక్కడైనా దొరికినప్పుడు మీరేం చేస్తారంటే, ఇంటి దగ్గర ఒక చెట్టు మూలిక పర్మనెంట్గా ఉండాలంటే ఇది ఒకటి ఉండొచ్చు. కారణం ఏమంటే ఇండ్ల కాడ మీరు వాడుకుంటూ పెంచుకోవాలి. ప్రతి ఒక్క రోగం వచ్చిన వాళ్ళు అడిగి రాదండి రోగాలు అనేవి. ఆ రోగాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎలా వస్తాయో తెలియదు, ఏది వస్తాయో తెలియదు. అప్పుడు చాలా వరకు ఒక చెట్టు మూలిక ఇంటి పక్కల పేరెట్లు పెంచుకుంటూ వచ్చామనుకోండి, అది మనకు అమృతంలాగా పనిచేస్తూ వస్తుంది. ఈ ఒక చెట్టు మూలికని మీ పేరట్లో మీరు పెంచుకోవచ్చు. పెంచుకున్న తర్వాత ఏం చేస్తారంటే, మీకు అలాంటి సమస్య బాధతో వచ్చినప్పుడు ఒక రణపాల ఆకుని తీసుకోండి. ఈ ఆకుని మనం తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని కాటన్ బట్ట తీసుకొని బాగా తుడిచేసి 2 మిరియాల గింజలు, మనం బ్లాక్ పెప్పర్ అంటాం కదండి దాన్ని, 2 మిరియాల గింజలు, 2 ఉప్పు రాళ్ళు వేసి బాగా ఫోల్డ్ చేసి నోట్లోకి వేసుకొని, అంటే తెల్లవారితో పొరగడుపున తీసుకోవాలి. నోట్లోకి వేసుకొని నిదానంగా, మన ముసలి వాళ్ళు ఒక్కాకు నములుతుంటారు చూశారు కదండి, నిదానంగా బాగా నవిలి నమిలి నమిలి కొద్ది కొద్దిగా మింగుతూ ఉంటారు. ఏకదంగా తీసి నోట్లో నమిలేసి మింగేస్తే పని చేయదండి. నిదానంగా మనం ఏం చేయాలంటే నోట్లో పెట్టుకొని మనం బబుల్ గమ్ము బాగా నమిలి ఎలా మింగుతుంటామో అలాగే నిదానంగా ఈ ఒక ఎంగిల్ని మనం మింగుతూ వస్తే మ్యాక్సిమం 11 రోజులు లేదా 21 రోజులు మీకు ఎలాంటి స్టోన్లు ఉన్నా, పిత్తాశయంలో కావచ్చు, జఠరంలో కావచ్చు, ఎక్కడికైనా స్టోన్స్ ఉన్నా కూడా మీకు కంపల్సరీ ఆ ఒక్క స్టోన్స్ అనేది కరిగిపోతూ వస్తాయి. ఈ ఒక్క రెమెడీ మీకు మీరుగా చేసుకోండి. అలా కాని పక్షాన దీనికి సంబంధించిన మందులు కావాలండి అన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే కింద వస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. ఈ ఒక్క వీడియోని మీకు మీరుగా చేసుకోవాల్సింది తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.